<laughs> నవ్వుతారు అందరు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతి స్విఫ్ట్ VXi two thousand twenty twenty October నా September manufacturing, October sorry October manufacturing, November registration, రెండు వేల ముప్పై ఐదు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండి చుట్టూ పెయింట్ అయింది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, అందుకే చుట్టూ అయిందని చెప్తున్నా. ఈ ఫెండర్ అయింది, ఆ ఫెండర్ అయింది, ఆ డోర్ అయింది, ఆ డోర్ అయింది, వెనకాల డిక్కీ అయింది, పైన రూప్ టాప్ పైన బ్లాక్ కలర్ వేయించిండు కస్టమర్. ఇది నాకు తెలిసి వీళ్ళు కిరాయిలకు నడిపించుంటారు, లేకపోతే రెంట్ ఏమంటారు దాన్ని, ఏమో అంటారే,
ఆఫీస్లో పెట్టిన.
కాదు కాదు, సెల్ఫ్ డ్రైవ్ సెల్ఫ్ డ్రైవ్ దాంట్లో ఇచ్చినట్టు ఉంటాడు. బండి బాగా రఫ్గా వాడిర్రు. లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ రీడింగ్ జెన్యున్ అంటాడు. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. రెండు వేల ఇరవై పదో నెలల తయారైంది, పదకొండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Right side fender line cover లేదు. Maruti Swift V X I white colour diesel బండి, ఫస్ట్ ఓనర్ బండి, ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. చూపెట్టు, నేను పట్టుకుంటా చేతిరి, నువ్వు చూపెట్టు, ఫోన్ కూడా నీడ కావాలి. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూపెట్టు, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ చూపెట్టు, కింద లోపల ఎక్కడ ఉందో ఏబిఎస్ బ్రేక్, బ్యాటరీ వెనకాల అది అది ఏబిఎస్ బ్రేక్. రైట్ సైడ్ చేసి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఇగో ఈ హెడ్ లైట్ కింద ఫెండర్ లైన్ కవర్ ఉంటుంది సార్, ఆ కవర్ లేదు. నాకు తెలిసి హెడ్ లైట్ కూడా కొత్తది వేసినట్టున్నారు. అటు సైడ్ లైట్ చూపెట్టు, బాగా అన్నీ స్టిక్కర్ రేట్ ఏటో ఉంది అంత. పాటు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు, కానీ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ బండ కొట్టి చెక్క వాస్తే దీనికి అన్న స్టిక్కర్ అన్న నుంచి దాకా లైనింగ్ స్టిక్కర్ వేసి పెట్టుకున్నాడు. ఇగో ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది ఇట్లా. ఇగో ఇక్కడ ఈ లైన్ వేయింది, షోరూమ్ నుంచి వచ్చిన లైన్ ఉంటుంది సార్ ఇట్లా, ఈ లైన్ మొత్తం పోయింది. ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బండికి లోపల ఇంటీరియర్ మొత్తం సీట్ కవర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి, డ్యామేజ్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ది సార్, అదర్ స్టేట్ నుంచి ఇట్లా ఇట్లా ఇంకా అయిపోలే. కింద చూడవా, ఇగో ఫుట్ రోస్ట్ మొత్తం డ్యామేజ్ ఉంది సార్. కింది పక్క ఫుట్ రోస్ట్ మొత్తం పెయింట్ అయింది, ఈ డోర్ కూడా పెయింట్ అయింది. కానీ ఏ ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు, జరుగు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల ఈ టైరు వేసుకోవాల్సింది, ఇది ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఇక ఈ ఇది క్వార్టర్ ప్యానల్ కూడా పెయింట్ అయింది. ఇక పేస్ట్ పోయి ఇక్కడ మీకు ఏర్పడుతుంది, ఇది కలర్ అయింది బండి. ఇక ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ మీద కూడా పెయింట్ పడ్డది. దా నువ్వు నీడకురా, ఫోన్ గరం అయితే వీడియో బంద్ అవుతుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఇక్కడ కూడా పెయింట్ ఉంది. డిక్కీ డోర్ మారలే, డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. కాకపోతే ఇక డిక్కీకి కూడా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఒక నిమిషం, స్టెప్నీ టైర్ కూడా ఉంది, కాకపోతే స్టెప్నీ టైరు టెన్ పర్సెంట్ ఉంది. వీల్ పాన జాకరాడు ఉంది. పెట్టేసి కొద్దిగా ఒక పదిహేను ఇరవై వేలు పెడితే బండి మళ్ళా మెరుతుంది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఒక టైర్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఒక ఒక టైర్ ఏమో థర్టీ పర్సెంట్ ఉంది. రీడింగ్ పెట్టు. ఒక లక్ష నలభై ఆరు వేల ఒక వంద పదమూడు కిలోమీటర్ తిరిగింది. మారుతి స్విఫ్ట్ VXi రెండు వేల ఇరవై పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై పదకొండో నెల రిజిస్ట్రేషన్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. ఈ ఫెండర్ కూడా ఫుల్ ఫుల్ టచ్ అప్ అయింది. మీకు దీని లుక్ చేంజ్ అయింది కనబడుతుంది చూడరి. కస్టమర్ ధర పైకి పెట్టు. ఎండకు వర్షపడతలేదు సార్, అందుకే గొడుగు పట్టుకున్నా. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift V X I twenty twenty manufacturing, twenty twenty registration, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ గ్యారంటీ ఉందన్నాడు, మీరు చెక్ చేసుకొని. నాకైతే బండి బాగా రఫ్గా వాడిరు, ఇల్లు సెల్ఫ్ డ్రైవ్కి ఇచ్చిర్రు, లేకపోతే కిరాయిలకు నడిపించారు. అందుకే ఇంటీరియర్ అంత డ్యామేజ్, షూట్ అటు గుద్ది ఇటు గుద్ది మొత్తం పెయింట్ అయింది బండి. కస్టమర్ ధర ఐదు ఇరవై ఐదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ కమిషన్ ఇస్తే నేను బండ్లకు.